Hello friends, welcome back to our channel. I'm is mechanic Basha from Nellore. ఈరోజు మనం ఈ వీడియోలో ఫోర్ కప్స్ అనేవి ఎందుకు చేంజ్ చేయాలి, చేంజ్ చేయకపోతే ఏమవుతుంది, సో ఇలాంటి పాయింట్స్ మీద అయితే మనం డిస్కషన్ అయితే చేద్దాము. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ అలాగే వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి. సో ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ ప్యాషన్ ప్రో వెహికల్కి ఇప్పుడు మనం 4 కప్స్ అనేవి చేంజ్ చేయబోతున్నాము. అండ్ దీని ట్రయల్కి మనము బండి తీసుకెళ్ళినప్పుడు ఆ హ్యాండిల్ అనేది బాగా టైట్గా అయితే ఉంది. సో దాన్ని అడ్జస్ట్ కూడా చేయలేమన్నమాట ఇప్పుడు. సో ఖచ్చితంగా దీనికి 4 కప్స్లో ప్రాబ్లం అయితే ఉంది. అండ్ గుంతలో పడినప్పుడు టక్ టక్ అని చెప్పేసి సౌండ్ కూడా వస్తుందన్నమాట. సో దీనికి కంప్లీట్గా 4 కప్స్ అయితే పోయాయి. ఇప్పుడు దీనికి 4 కప్స్ అనేవి ఓపెన్ చేసేసి కొత్తవని వేసేసుకుందాము. ఒకసారి దాని కండిషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. వేయడానికంటే ముందర ఫోర్క్ నట్ అయితే ఓపెన్ చేస్తున్నాను ఇప్పుడు. అండ్ ఫోర్క్ బాక్స్ చూడండి ఇలా తుప్పు పడిపోయి ఉంటుందో. లైక్ దీనికి ప్రాపర్ గ్రీజింగ్ ఆయిలింగ్ అనేది లేదనమాట. సో కంప్లీట్గా గ్రీజ్ అనేది ఇక్కడ నిల్. అండ్ కస్టమర్ 3-4 టైమ్స్ దీన్ని సర్వీస్ కూడా ఇచ్చారంట షోరూంలో. కాకపోతే వాళ్ళు ఏం చేశారో అసలు గ్రీజింగ్ కూడా లేదనమాట. అండ్ దీనికి ఇప్పుడు మనము కంపెనీ 4 కప్స్ అయితే ఇన్స్టాల్ అయితే చేయబోతున్నాము. ఈ 4 కప్స్ ప్యాకెట్లో 4 కప్స్ ఇచ్చేసాడు, 4 బాల్ ఇచ్చేసాడు, అదేవిధంగా గ్రీజ్ ఇచ్చేసాడు. కంప్లీట్ సెట్ అనమాట ఇది. సో పైన కప్పు కింద కప్పు వస్తుంది. దాన్ని నీట్గా కొట్టి బయటకు అయితే తీసేసాము. ఇప్పుడు 4 కప్ అంటే ఖచ్చితంగా మనము ఫ్రంట్ ఫోర్క్ సెట్ అంతా కూడా ఓపెన్ చేసేసుకోవాలి. అదేవిధంగా హెడ్ పైన హెడ్ లైట్ ఏదైతే అసెంబ్లీ ఉంటుందో దాన్ని కూడా ఓపెన్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి లైక్ టీ స్టమ్ అనమాట ఇది. ఈ టీ స్టమ్లో కూడా కప్పు ఉంటుంది, దాన్ని కూడా తీసేయాలి బయటికి. కంప్లీట్ సెట్ అనేది రీప్లేస్ చేయాలి. ఇదిగోండి 4 కప్స్ ఇవే కంప్లీట్ సెట్ అయితే ఇచ్చేసారన్నమాట కంపెనీది. మనం మోస్ట్లీ మన వర్క్షాప్లో అయితే మనము కంపెనీ ఐటమ్సే యూస్ చేస్తాము, జెన్యున్ పార్ట్స్. లైక్ 99% అదే ఉంటుంది. ఇంకొక 1% ఆ స్పేర్ మనకి అవైలబుల్ లేదు. లైక్ అప్పుడు కస్టమర్కి ఒకసారి ఇంటిమేట్ చేసి ఒరిజినల్ లేదని చెప్పేసి దానికంటే లైక్ బెటర్ క్వాలిటీ అండ్ దానికి ఈక్వల్ ఉండే క్వాలిటీతో ఉన్న item, like local item కాదు, అది కూడా కంపెనీదే ఉంటుంది. సో ఆ కంపెనీ ఏంటంటే మెయిన్ మెయిన్ కంపెనీస్కి సప్లై అయితే చేస్తుంది. సో అలాంటి స్పేర్ పార్ట్స్ ఉంటాయన్నమాట. సో వాటిని అయితే వేసి మనము రిపేర్ అయితే చేసేస్తాము. సో ఇప్పుడు దీనికి మన ప్రాబ్లం లేదు, కంపెనీ ఐటమ్స్ అయితే దొరికాయి అనమాట 4 కప్స్. సో దీన్ని అయితే మనము ఇప్పుడు ఇన్స్టాల్ అయితే చేస్తున్నాము. పైన కప్పు కింద కప్పు రెండు కూడా కరెక్ట్గా కూర్చోబెట్టాలి దాని సెట్టింగ్లో. అది దానిలో కొంచెం మనకి తేడా ఉన్నా కానీ ఫోర్క్ అనేది కూర్చోదన్నమాట. సో ఇప్పుడు చూడండి, దీన్ని బాగా దాన్ని కొట్టి తట్టి సెట్ అయితే చేస్తున్నాడు మా షఫీ. యాక్చువల్గా మా షఫీ వచ్చేసి ఈ 4 కప్స్ వేయడంలో మంచి ఎక్స్పర్ట్ అనమాట. చాలా మంచిగా నీట్గా చేస్తాడు. ఈ బండికి 4 కప్స్ అనేవి ఒక 2.5 అవర్లో మొత్తం కంప్లీట్ అయితే చేసాడు. లైక్ ఫ్రంట్ ఫోర్క్ ఓపెన్ చేయడం కానివ్వండి, 4 కప్స్ బయటికి తీయడం కానివ్వండి, మళ్ళీ ఆ 4 కప్స్ని ఎక్కించడం కానివ్వండి, మొత్తం వర్క్ అంతా కూడా 2 to 2.5 hours మధ్యలో అయితే చేసేసాడు అనమాట.
ఇదిగోండి, ఇప్పుడు దీనికి 4 కప్స్ కూర్చోబెట్టేశాడు. పైన 4 బాల్స్ కూర్చోబెట్టేసి ఇప్పుడు దానికి ప్రాపర్ గ్రీజింగ్ అయితే చేస్తున్నాడు. సో గ్రీజింగ్ చేసేసి ఇప్పుడు దీంట్లో టీ స్టమ్కి ఒక 4 కప్ ఉంటుంది, అది కూడా ఎక్కిచ్చేసి దాన్ని అయితే బండికి ఎక్కిచ్చేస్తాడు ఇప్పుడు. ఇదిగోండి, ఇది వచ్చేసి టీ స్టమ్కి వచ్చే 4 బాల్స్. సో పైన ఒకటి, కింద ఒక సెట్, పైన ఒక సెట్, కింద ఒక సెట్, రెండు కూడా లైక్ మనకి ఈజీగా హ్యాండిల్ అనేది తిరగడానికి హెల్ప్ చేస్తుంటాయి అన్నమాట. సో దీన్ని ప్రాపర్ సెట్టింగ్ అయితే చేసి కూర్చోబెట్టేశాడు. కంప్లీట్ అయితే అయిపోయింది వర్క్. అండ్ మనం ఏంటంటే లైక్ 4 కప్స్ అనేవి ఎవ్రీ సర్వీస్లో ఒకసారి ఇచ్చినప్పుడు, సర్వీస్కి ఇచ్చినప్పుడు ప్రాపర్ గ్రీజింగ్ అనేది చేయించుకుంటూ ఉండాలి. దీనికి ఆ ప్రాపర్ గ్రీజింగ్ లేకనే ఆ రస్టింగ్ అనేది వచ్చేసి 4 కప్స్ అనేవి ఫెయిల్ అయిపోయాయి. అండ్ మీరు ఎలా గుర్తించవచ్చు అంటే లైక్ 4 కప్స్ ఫెయిల్ అయ్యాయని, లైక్ మీరు గుంతలో వేస్తున్నప్పుడు ఒక సౌండ్ వస్తుంది, కట్ కట్ అని చెప్పేసి. ఆ సౌండ్ వచ్చినా లేకపోతే మీకు రన్నింగ్లో హ్యాండిల్ టైట్గా ఉన్నా ఇలాంటి సిచ్యువేషన్లో 4 కప్స్ ఫెయిల్ అయిపోయాయి, దాన్ని రీప్లేస్ చేసుకోవాలని చెప్పేసి అర్థము. సో సర్వీస్లో ఒకసారి మీరు మీ మెకానిక్ని అడిగితే వాళ్ళు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అండ్ మనకి ఇప్పుడు ఈ 4 కప్స్ చేంజ్ చేయడానికి ఎంత కాస్ట్ తీసుకుంటాము? సో దీనికైతే మేము 4 కప్స్ రీప్లేస్ చేయడానికి తీసుకున్న కాస్ట్ వచ్చేసి 350 రూపీస్ అయితే తీసుకున్నాము. వర్క్ అనేది లైక్ కొంచెం ఎక్కువే, కానీ లైక్ దానికి మనం చేసే దాని లేబర్ ఛార్జ్ వచ్చేసి 350 రూపీస్ 4 కప్స్ చేంజ్ చేయడానికి. ఇన్ కేస్ అడిషనల్గా ఏదైనా వర్క్ చేసామంటే దాని ప్రకారంగా లేబర్ అయితే ఛార్జ్ చేస్తామన్నమాట. ఇది పాయింట్ ఎందుకు చెప్పానంటే ఒక 2-3 సబ్స్క్రైబర్స్ మనం ప్రీవియస్గా పెట్టిన 4 కప్స్ చేంజ్ చేసిన వీడియోస్లో సో ఎంత ఛార్జ్ తీసుకుంటారు, ఎంత ఛార్జ్ చేసుకుంటారు అని చెప్పేసి అడిగారు. సో దానికోసం అయితే చెప్పాను అనమాట. సో కంప్లీట్గా దీనికి ఇప్పుడు మనము 4 కప్స్ అయితే చేంజ్ చేసాము, వీలైతే ఎక్కిచ్చేసాము. నెక్స్ట్ కస్టమర్కి ఒకసారి ట్రైల్ వేసి బండి డెలివరీ అయితే ఇచ్చేస్తాము. ఇన్ కేస్ మీరు కూడా మీ వెహికల్ని, స్కూటీని రిపేర్ లేకపోతే రిస్టోరేషన్ కానివ్వండి, ఇలాంటి వర్క్స్ చేయించుకోవాలంటే మన షాప్ని విజిట్ చేయండి. Babu auto works, opposite hotel Riyaz, Nellore. Thank.